కొత్తపల్లి గ్రామ పంచాయతీలో జరిగే ఈ బీసీ జయహో బీసీ కార్యక్రమానికి చిన్నమండెం మండలం నుంచి అన్ని గ్రామాల నుంచి విచ్చేసిన బీసీ సోదరులకు, అలాగే వేదిక పైన మాజీ సర్పంచులు, తెలుగుదేశం పార్టీ కార్యకర్తలకు, అభిమానులకు ప్రతి ఒక్కరికి పేరు పేరున ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నా. ముఖ్యంగా ఈ కార్యక్రమం ఏర్పాటు చేయడం ఎందుకంటే ఏ వర్గాలైతే స్వాతంత్రం వచ్చిన తర్వాత పాతాళానికి తొక్కబడ్డాయో ఆ వర్గాలన్నిదాలను నేనున్నానంటూ ఆ రోజు ఎన్టీఆర్ గారు తెలుగుదేశం పార్టీని స్థాపించడం జరిగింది. ఆ రోజు నుంచి ఈ రోజు వరకు తెలుగుదేశం పార్టీకి వెన్నెముకగా ఉన్న వర్గాలు ఏమైనా ఉన్నాయంటే బీసీ వర్గాలని మీ అందరికీ తెలుసు. ఎందుకంటే ఈరోజు తెలుగుదేశం పార్టీ ఏ గ్రామంలోకి వెళ్ళినా, ఏ పల్లెలోకి వెళ్ళినా, ఎక్కడికి వెళ్ళినా మిగతా జాతులు తెలుగుదేశం పార్టీ ఉన్నాయో లేవో తెలియదు, కానీ బీసీలు అయితే 100కి 100% తెలుగుదేశం పార్టీ నుంచే వెనకమంటే ఈ 40 సంవత్సరాల నుంచి ఉన్నారని మీ అందరికీ తెలియజేసుకుంటున్నా. ముఖ్యంగా ఈరోజు మనం ఈ సమావేశంలో కొన్ని విషయాలు మాట్లాడుకోవాలా. మనం ఎప్పుడైతే చైతన్యంగా పయనిస్తామో ఆ రోజే మన జీవితంలో మార్పు వస్తుంది. ముఖ్యంగా తెలుగుదేశం పార్టీ 5 సంవత్సరాల నుంచి అధికారంలో లేదు. మీరందరూ గ్రహించినారో లేదో, గత 5 సంవత్సరాలు ఎంత దుర్మార్గంగా ఈ రాష్ట్రంలో మనం అందరినీ తొక్కిపెట్టారో మీ అందరికీ తెలుసు. సామాన్యమైన వాళ్లకు రక్షణ లేదు. ఎవరైనా గుండె మీద చేయి పెట్టుకుని పడుకునే రోజులు 5 సంవత్సరాల నుంచి మీరందరూ గ్రహిస్తానే ఉన్నారు. వాళ్ళ సొంత భూములు కాపాడుకోలేని పరిస్థితిలో ఒక రైతుంటే సొంతంగా వ్యాపారం చేసుకునే దానికి ఒక వ్యాపారస్తుడు భయపడే స్థితికి తెచ్చిపెట్టారు ఈ 5 సంవత్సరాల నుంచి. దీని అంతటికి కారణం ఏంటంటే ఈ జగన్మోహన్ రెడ్డి వైఎస్ఆర్సీపీ ప్రభుత్వం. మీరు ఒకసారి గమనించాలా, ఎప్పుడైనా ఈ 40-45 సంవత్సరాల నుంచి ఎన్నిసార్లు ఎలక్షన్లు జరిగినాయి, వేరే వేరే పార్టీలంతా ముఖ్యమంత్రులుగా ఉన్నారు. ఏ రోజు లేని సమస్య ఈ 5 సంవత్సరాల నుంచి మనందరం చూస్తా ఉన్నాం. ఎందుకంటే ఒక సామాన్యమైన మనిషిని ఇంట్లో కూర్చున్నా కూడా మనశ్శాంతిగా బతికే ప్రభుత్వం ఏదైనా ఉందంటే జగన్మోహన్ రెడ్డి ప్రభుత్వమే. దానికి ఉదాహరణలు చెప్తా పోతే లక్షలాది ఉదాహరణలు ఉన్నాయి. ఎందుకంటే ఎవరి మాన ప్రాణాలకు ఎక్కడ భద్రత లేని పరిస్థితి ఎక్కడన్నా ఉందంటే మన ఆంధ్రప్రదేశ్లోనే ఉంది. ఎందుకంటే రాజకీయం ప్రతి ఒక్క దాంట్లో దూరేశారు. రాజకీయంగా ప్రతి ఒక్క దాంట్లో వేరు పెట్టడం ఈ వైసీపీ ప్రభుత్వం లక్ష్యంగా పెట్టుకొని ఈ 5 సంవత్సరాల నుంచి ప్రజలను అయితేనే తెలుగుదేశం పార్టీ కార్యకర్తలు అయితే సతాయిస్తా వచ్చినారు లేదా మీ అందరికీ తెలుసు. దాంట్లో కొన్ని చెప్తాను చూడండి. మనం ఇల్లు కట్టుకోవాలంటే మన ఇంటి వెనకాల పాడు ఏట్లోనో లేకపోతే పాడుపడిన బావిలోనో ఇసుకుంటే మనం ఎత్తుకోకూడదు. అదే వైసీపీ వాడు రాయచోటుకో చిన్నమండముకో 2000 3000 రూపాయలు ఇచ్చి ట్రాక్టర్ తోలుకునే దానికి వాని హక్కు వస్తుంది. ఈ ఒక ట్రాక్టర్ మట్టి తోలుకోవాలంటే పోలీసు వాళ్ళు రారు, వాళ్ళు ఎవరు ఎక్సైజ్ వాళ్ళు రారు. అదే పొద్దున్న లేచినప్పటి నుంచి సాయంత్రం వరకు 50 ట్రాక్టర్లు వైసీపీ వాళ్ళు తోలే పట్టించుకునే నాదులు లేడు. ఎందుకంటే మనం ఏ ప్రాంతంలో ఉన్నామో ఈ గ్రామంలోనే మీ అందరూ చూశారు. ఈ రోజు కొత్తపల్లి మల్లూరు ప్రాంతం అంటే మీకు తెలియదు ఏం లేదు. ఒక మహాతల్లి వెలిసిన గడ్డ ఇది. ఈ రోజు ఆమెకే రక్షణ లేకపోయింది, మల్లూరమ్మకే. మీరే చూస్తాను, రేపు ఎప్పుడైనా వరదలు వస్తే గుడి కూడా కొట్టుకొని పోయే పరిస్థితి వచ్చింది. ఇక్కడ ఈ గ్రామస్తు.